ఏ రోజు ఏం జరుగుతుందో చెప్పలేం. బేకార్ అయిపోయింది మొత్తం పరిస్థితి. తలపడి వచ్చేస్తుంది. కారులో కూర్చుంటే వేడి, బయట కొంచెం చల్లగా గాలి వేస్తుంది. ఎవరూ లేరు, కనీసం మంచినీళ్ళు ఇచ్చేవాడు కూడా లేడు, అన్నం పెట్టేవాడు కూడా లేడు. సిచ్యువేషను బాగాలేదు. ఆగిపోయింది. ఎప్పుడో పాత బండి అండి, ఇంకా రన్నింగ్. ఇలాగే పోయిన దాన్ని రిపేర్ చేయించడం, మళ్ళీ మళ్ళీ నడిపించడం, మళ్ళీ పోవడం, మళ్ళీ రిపేర్ చేయించడం. అయిపోయింది సర్వీసు, డెత్ అయిపోయింది. ఇంక ఇది ఇంక మూలనే స్క్రాప్కి తప్ప ఇంకెందుకు పనిచేయదు. ఎందులో దాంట్లో ఏదన్నా ఒకటో రెండో పని చేస్తాయేమో కానీ మిగిలిందంతా కూడా అయి ఇది పరిస్థితి మొత్తం చూడండి. ఇంకా నయ్యం కాలేజీలోకి ఎంటర్ అయిపోయాను నేను. ఇలాగా లోపలికి వచ్చేసాను కాబట్టి సరిపోయింది. ఆ హైవే మీద కానీ ఆ రోడ్డు మీద కానీ ఆగుంటే కనుక నిజంగా నరకం చూసేద్దాం. ఎందుకంటే చాలా చాలా ట్రాఫిక్ జామ్ అయిపోద్ది మన వల్ల. ఫైన్లు, పెద్ద పెద్ద గొడవలు మామూలుగా ఉండవు. తిడతారు, ఇంకా వాళ్ళ ఇష్టమేగా. ఏం చేస్తారో తెలుసు కదా. రోడ్డుకి అడ్డంగా మనం car ఆపేసామనుకో, ఆ కోపంలోనూ ఇప్పుడు అంతా నీకు నాకు నలభై ఐదు డిగ్రీలు ఎండ ఉంది. కారు ఆగిపోయింది. వస్తున్నారంట. కపిల్కి ఫోన్ చేశాను, ఫోటోలు పెట్టాను, ఫోన్ చేశాను, వస్తున్నాడు. ఏమైందో ఏంటనేసి. ఎక్కడి నుంచి మొత్తం పొగలు వచ్చేసినాయి ఈ వేలో నుంచి, అక్కడి నుంచి పొగలు వచ్చేసినాయి మొత్తం. మనం ముందుగానే గమనించి కారుని ఆపేసాం కూడా సరిపోయింది, లేదంటే మొత్తం బర్న్ అయిపోదును, కాలిపోదును. చూడండి ఎలా ఉందో ఇంజిన్ మొత్తం కూడా. అదిగో అసలు దగ్గర దరిదాపులో ఇంకొక ఐదు నిమిషాలు లేట్ చేసి ఉంటే మొత్తం తగలడిపోతాను కారు. చాలా భయం వేసింది మనకనే. ఈ కువైటోళ్ళతో పెద్ద తలకాయ నొప్పిండి బాబు. ఇదిగో ఇలాగ పాత కార్లు, ఓల్డ్ కార్లు ఇస్తారు మనకి నడపమని. వాళ్ళు ఇచ్చిన కారు పెద్ద యాక్సిడెంట్ అయిన కార్లే. ఎందుకనేసి అంటే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు నడిపే కార్లు మనల్ని డ్రైవ్ చేయమంటారు వీళ్ళు. కొత్త కార్లు ఏమి ఎవరు ఎవరో డబ్బున్న వాళ్ళు ఉంటారో వాళ్ళైతే మంచి మంచి కార్లు, కొత్త కార్లు మెయింటైన్ అయితే చేస్తారు. ఇలాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఉంటాయి ఇక్కడ కూడాను కువైటోళ్ళు. వాళ్ళు ఏంటంటే ఒక ఆరు నెలలు ఐదు నెలలు నడిపే బండ్లు తెచ్చేసుకుని సెకండ్ హ్యాండ్లకి ఇదిగో వీళ్ళకి ఇచ్చేస్తారు డ్రైవర్లకి.
ఏదో మంచి బండి కదా అనేసి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టకండి, కాలిపోతాయి బళ్ళు రోడ్ల మీద. జాగ్రత్తగా నడపండి. ఇది నేను ఇంచుమించు రెండు సంవత్సరాలు బట్టి నడుపుతున్నాను, అయిపోయింది దీని సర్వీస్. మొన్న ఒకసారి ఆగిపోయింది, ఇప్పుడు ఒకసారి ఆగిపోయింది. ఇంకా కీలకతం దుకాణం బంద్. ఇది ఇంకా స్క్రాప్కి తప్ప ఇంకెందుకు పనిచేయదు బండి. మళ్ళీ దీన్ని అలాగే రిపేర్ చేయించి రిపేర్ చేయించి తీసుకెళ్తారు. నిన్న కూడలేదు మధ్యాహ్నం నుంచి, ఈరోజు కూడలేదు నాకు. ఇప్పుడు ఇది రిపేర్ చేయించడానికే సాయంత్రం అయిపోద్ది. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. నేను స్కూల్ కాడికి వెళ్ళాను, కాలేజీకి వెళ్ళి ఈ అమ్మాయిని ఇందాకే దింపి మళ్ళీ తీసుకెళ్తాను కొత్తన్నాను, కారు ఆగిపోయింది. ఇది పరి పొజిషను. చాలా దారుణంగా ఉంది. నలభై ఐదు డిగ్రీలు ఎండ అయితే ఉంది. ఇంకా మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కానీ ఇక్కడ కూర్చుంటాం కానీ ఇంకేమీ లేదు. పాపం సెక్యూరిటీ వాళ్ళు వచ్చారు. సెక్యూరిటీ వాళ్ళు వచ్చి మొత్తం కూడా ఏమైంది ఏంటనేసి ఎంక్వైరీ చేశారు. ఇలా కారు హరారు అయిపోయింది, ఆగిపోయిందంటే మా కపిల్ వస్తున్నాడని చెప్పాను. ఫోటోలు తీసుకున్నారు, వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా మళ్ళీ పోలీసు వాళ్ళు వస్తారు. <laughs> ఆ లోపు వెళ్ళకపోతే కనుక వాళ్ళు వచ్చారంటే పైన రాస్తారు ఖచ్చితంగా. నా లక్ ఏంటంటే కాలే ఈ యొక్క కాలేజీ దగ్గరికి అయితే వచ్చేసాను కాబట్టి, క్యాంపస్లో ఉన్నాను కాబట్టి సేఫ్గా ఉన్నాను. లేదంటే ఇంకా అటర్ ఫ్లాపే. పొజిషన్ అంతా కూడా చాలా డేంజర్గా ఉంది. చూడండి ఎలా ఉంటాయి. కూడు ఉండదు, కుమ్ము ఉండదు మనకి. ఇంకా ఇక దీని దగ్గరే ఉండాలి ఇక మనం రిపేర్ చేసేదాకా. మొదలైంది కష్టాలు.
సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఏమైంది కారు ఎందుకు ఆగిపోయింది అనేసి అడిగారండి. రోడ్డుకి అడ్డంగా ఆగిపోయింది. పాపం వాళ్ళైతే వచ్చి కారు అయితే సైడ్కి అయితే నెట్టారండి. కువైట్లో డ్రైవర్ అనలో కారు ఏదైనా ప్రాబ్లం వచ్చి ఆగిపోతే ఏమి అనరు, కానీ కారులో పెట్రోల్ లేకుండా ఆగిపోయిందంటే మాత్రం ఫైన్ అయితే పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అయ్యి బాబోయ్, చూసారండి సెక్యూరిటీ వాళ్ళకి కార్లు మెయింటెనెన్స్ మామూలుగా లేదండి బాబా. నేను పోలీసులు అనుకున్నాను వచ్చిన వాళ్ళు.
ఇప్పుడు ఈ కార్ని తీసుకెళ్ళడానికి బెడ్ ఉన్న లారీ రావాలి. ఇది నార్మల్గా అయితే వెళ్ళదు. దీన్ని షెడ్కి తీసుకెళ్ళాలంటే లారీ రావాలి. పెద్ద లారీ వచ్చి తీసుకెళ్తుంది ఇప్పుడు దీన్ని. ఏ రోజు ఏం జరుగుతుందో చెప్పలేం. బేకార్ అయిపోయింది మొత్తం పరిస్థితి. తలపడి వచ్చేస్తుంది. కారులో కూర్చుంటే వేడి, బయట కొంత చల్లగా గాలి వేస్తుంది. ఎవరూ లేరు, కనీసం మంచినీళ్ళు ఇచ్చి వాడుకోలేడు, అన్నం పెట్టి వాడుకోలేడు. సిచ్యువేషను బాగాలేదు. గాలి అయితే ఒక రకంగా లేదండి, మొత్తం ఇసుకతో వచ్చేస్తుంది గాలి, మొత్తం అల్లకొల్లంగా ఉంది ఈ రోజు అంతాను. ఓయ్ దేవుడా, ఈరోజే నా కారు ఖరాబ్ అయిపోయింది.
హాయ్ బాబోయ్, ట్యాక్సీ కట్టించుకుని ఆఖరికి వచ్చామండి బాబు. ఆ వ్యాన్ తీసుకుని వచ్చాను.
మా కపిల్ అంటాడు ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఏమన్నా అయితే పట్టించుకోడు కానండి, ఇలాగా కార్లకి ఏదన్నా అయితే కనుక ఇమీడియట్గా అయితే పట్టించుకుంటాడు విత్ ఇన్ సెకండ్లో. కొంతమంది కూడా చాలామంది కూడా అలాగే ఉంటారు కువైట్లోనూ. వాళ్ళకి కార్లు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే నెంబర్ వన్గా రిపేర్ అయితే చేయించుకుంటారండి. నా కారు ఈ కువైట్ యూనివర్సిటీలో మధ్యాహ్నం పన్నెండున్నరకు అయితే ఆగిపోయిందండి, బ్రేక్ డౌన్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగున్నర అవుతుంది సాయంత్రము. అన్నం తిన్నావా లేదా అనేసి కూడా ఏం అడగలేదండి. ఈ కారు గురించి రిపేర్ చేయించడానికైతే తీసుకెళ్తమే సరిపోయింది నా పని అయితేనే. ఈ దేశంలో కార్లకు ఇచ్చిన విలువ మనుషులకి ఎవరో.